tenali నియోజకవర్గంలో వరద ముంపుకు గురైన ప్రాంతాలను మాజీ మంత్రులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, పరిటాల సునీత పరిశీలించారు. వరదల వల్ల నష్టపోయిన వారిని ప్రభుత్వం ఆదుకుంటుందని వారు తెలియజేశారు.
కొల్లిపర మండలం కొత్తూరు లంక, అన్నవరపు లంక గ్రామాల్లో మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, ఎమ్మెల్యే పరిటాల సునీత బుధవారం పర్యటించి అక్కడ వరదల వల్ల దెబ్బతిన్న పంట పొలాలను పరిశీలించారు. ఈ సందర్భంగా స్థానిక రైతులతో మాట్లాడి అక్కడ పరిస్థితుల్ని తెలుసుకున్నారు. అనంతరం అన్నవరపు లంక గ్రామంలో హార్వెస్ట్ ఇండియా ఆధ్వర్యంలో Z P chairperson Kattera Henry Christina, Kattera Suresh Kumar దంపతుల సహకారంతో నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. హార్వెస్ట్ ఇండియా తరపున వరద బాధితులకు దుప్పట్లు, వంట సామాగ్రిని మాజీ మంత్రులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, పరిటాల సునీత చేతుల మీదుగా లంక గ్రామ ప్రజలకు పంపిణీ చేశారు. మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ లంక గ్రామాల్లో ఎనభై శాతం మంది రైతులు జీవిస్తూ ఉంటారని, ముంపుకు గురైన ప్రాంతాల్లోని ప్రజలకు అనేక రకాల సహాయ కార్యక్రమాలు చేపట్టామని తెలిపారు. వరద ముంపు ప్రాంతాల్లో హార్వెస్ట్ ఇండియా ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు చేపడుతున్న కత్తెర హెన్రీ క్రిస్టీనా, సురేష్ దంపతులను అభినందించారు. ఎమ్మెల్యే పరిటాల సునీత మాట్లాడుతూ వరద ప్రాంతాల్లోని ప్రజలకు సహాయం అందించడం అభినందనీయమని, వరద ముంపు వల్ల పంటలు మునిగి రైతాంగానికి తీవ్ర నష్టం వాటిల్లిందని అన్నారు. వరదలు వచ్చిన దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు ముంపు ప్రాంతాల్లో పర్యటిస్తూ ప్రజలకు ధైర్యం నింపే ప్రయత్నం చేశారని అన్నారు. పర్యటనలో వీరితో పాటు టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
సునీత్ గారు మన ప్రాంతానికి రావటం చాలా ఆనందదాయకం. బాధలో ఉన్న వ్యక్తుల్ని పరామర్శించడానికి, బాధతో కూడిన వాళ్ళని నేనున్నానని సముదాయించడానికి విచ్చేయటం అనేది చాలా గొప్ప విషయం. గత పది రోజుల నుంచి ఈ ప్రాంతం అంతా కూడా అతాకుతలం అయిపోయింది. ఈ ప్రాంతాన్నిలో ఉన్నటువంటి ఎవరైతే జీవనం చేస్తూ ఉన్నారో వాళ్ళందరినీ రక్షించుకోవడానికి వీళ్ళందరికీ క్యాంపులు పెట్టి ఇక్కడి నుంచి తరలించి అక్కడ ఐదారు రోజుల నుంచి వరద తగ్గిన తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ అన్ని వస్తువులు పోయిన సందర్భంలో, పంటలు కోల్పోయిన సందర్భంలో వాళ్ళందరికీ కూడా మేము ఉన్నామని చెప్పి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రతిరోజు ఏదో ఒక రూపంలో వారికి సహాయం చేసే కార్యక్రమం కానీ, వారికి ఈ రకమైనటువంటి సహాయం మీకు అందిద్ది అని చెప్పి చెప్పే విషయంలో కానీ, లోన్లు రీషెడ్యూల్ విషయంలో కానీ, అదేవిధంగా ఇన్సూరెన్స్ వచ్చే విషయంలో కానీ, ఏ వస్తువుకి నష్టం జరిగినా కూడా ఆ వస్తువు తిరిగి మీకు వచ్చేలాగా చేసే బాధ్యత నేనున్నాను అని చెప్పినటువంటి నాయకుడు మన నాయకుడు.
లంక ప్రాంతాల్లో కూడా రైతులందరినీ కూడా పరామర్శించేకి ఇక్కడికి వచ్చింది కూడా జరిగింది. నిన్నటి తిరిగి తిరిగినప్పుడు దాదాపు నేను నాలుగు గంటల సేపు అక్కడ తిరిగినాను. ఏ ఇంటిలో పోయినా కూడా చాలా వరకు నష్టపోయినారు. టీవీలు కానీ బెడ్లు కానీ కనీసం కట్టుకోవడానికి బట్టలు కూడా లేకోకుండా వాళ్ళకి అంద ఆ విధంగా కూడా నష్టపోయినారు. ఏ ఇంటికి వెళ్ళినా కూడా కళ్ళమ్మటి నీళ్ళ తప్ప వేరే కూడా కనిపించట్లేదు. చిన్న చంట పిల్లల్ని ఎత్తుకొని కూడా బయట బయటికి వెళ్ళిపోయినారు. కొంతమంది ఉన్నోళ్ళంతా కూడా ఇంట్లోకి వచ్చి క్లీన్ చేసుకుంటున్నారు. వాళ్ళు ఒకటే చెప్తున్నారు, అమ్మ ఇంత వరదలు వచ్చినా మాకు కనీసం తినడానికి తిండి, తాగడానికి నీళ్ళు కూడా మన సీఎం గారు కూడా మాకు పంపించి మమ్మల్ని ఆ రకంగా మమ్మల్ని ఆదుకున్నారు. ఈరోజు మేము ప్రాణాలతో ఉన్నామంటే దానికి కారణం చంద్రబాబు నాయుడు గారు అని చాలా గొప్పగా కూడా చెప్తున్నారు.